శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సాయి ఓం. saiprasanthvlogs చూస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మా యొక్క పార్వతీ సమేత సిద్ధి సంగమేశ్వరుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు కలగాలని మనసారా ప్రార్థిస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్స్ గురించి ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఆలయంలో జరిగే ప్రతిదీ కూడా ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని మరింత మందికి పంపించి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అదేవిధంగా ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కండి. ఎందుకంటే ఇది అల్లూరి జిల్లాలోనే, అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ప్రప్రథమంగా కట్టిన అంటే ప్రతిష్ఠించిన స్ఫటికలింగేశ్వర స్వామి అండి. స్వామివారి యొక్క ఎత్తు 2 అడుగులు. ఈ 2 అడుగుల లింగం ఈ అల్లూరి జిల్లాలో ఎక్కడా లేదండి. ఈ యొక్క సంగోడి గ్రామం అంటే పార్వతీ సమేత సిద్ధి సంగమేశ్వరుడు అంటారు. అమ్మవారి ఆలయం కూడా ఉంది ఈ ఆలయంలో. కాబట్టి ఈ యొక్క శివాలయం ఎవరైతే దర్శనానికి వస్తారో సిద్ధి సంగమేశ్వరుడు అంటే మనస్సులో బాధలన్నీ కూడా తొలగిపోతాయండి, ప్రశాంతంగా ఉంటుంది. మీ అందరూ రావచ్చు. ఇప్పుడు యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని చాలా వైరల్ అవుతున్నది ఈ టెంపుల్. కాబట్టి అందరూ ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఈ స్వామివారి యొక్క అదే ఈ దేవాలయం యొక్క చరిత్రని అంటే దాని కథని కూడా నేను పూర్తిగా ఒక వీడియో రూపంలో చేసి మీ అందరికీ పెట్టడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా మా పార్వతీ సమేత సిద్ధి సంగమేశ్వర స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు కలగాలని మనస వాచ కర్మణ వేడుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. శుభం.